హాయ్ అండి. కొన్ని కొన్ని పచ్చళ్ళు మనము రోట్లో వేసి దంచుకుంటేనే బాగుంటుందండి. నేనైతే మామిడికాయ పచ్చడి, గోంగూర పచ్చడి, జోం పచ్చడి అంటారు కదా, రోటి పచ్చడి అండి. ఇలాంటివి కొన్ని కొన్ని అయితే దంచుతూ ఉంటాను. మిగతావి మిక్సీకి వేస్తుంటాను. మా వారికి అయితే ఎక్కువ రోట్లో వేసి దంచిన పచ్చళ్ళే ఇష్టము. ఎప్పుడు దంచు దంచు అంటారు. మనకి బద్ధకం ఎక్కువ కాబట్టి ఎప్పుడు మిక్సీకే వేస్తుంటాను. కానీ కొన్ని మడికే దంచుతూ ఉంటాను. ఈ రోజైతే మామిడికాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. మామిడికాయ పచ్చడిలోకి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు, ఇంగువ వేసేసుకొని అన్నీ అయితే లైట్గా అయితే వేయించేసుకున్నాను. వేయించుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు అయితే సన్నగా పీసులు పీసులుగా కట్ చేసేసుకొని, ముందు మామిడికాయ ముక్కలు అయితే మెత్తగా దంచేసుకొని, మెత్తగా అంటే మరీ మెత్తగా కాదులేండి, ఒకరు పలుకు పలుకుగా ఉండేటట్టుగా దంచేసుకున్నాను. తర్వాత ఈ ఎండుమిర్చి కూడా వేసి మెత్తగా దంచేసుకొని రెండు కలిపేసి ఇంకా పోపు అయితే పెట్టేశాను. చాలా టేస్టీగా వచ్చిందండి మామిడికాయ పచ్చడి. ఈ మామిడికాయలు మా వారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడైతే పెద్ద చెట్టు ఉందంటండి. దానికి చాలా కాయలు ఉన్నాయని చాలా కాయలే తెచ్చారండి ఇంటికి. కొన్ని కాయలు అందరికీ ఇచ్చేసాను. ఇంకా నేనైతే పచ్చడి చేశానండి.